బైబిల్ గ్రంథంలో ఆస అన్న ఒక రాజుగారు ఉన్నాడు. ఈ ఆస మరి విషయం ఏంటంటే, ఈ ఆస మొదట్లో ఎంత భక్తిగా ఉండేవాడు అంటే చాలా భక్తిగా ఉండేవాడు. దేవుని యందు చాలా భక్తిగా ఉండేవాడు, భయభక్తులు కలిగిన వాడు ఆస. మరి ఆయన యొక్క పరిపాలనలో చాలా దేశం చాలా నెమ్మదిగా ఉంది. ఆయన పరిపాలనలో చాలా కాలం చాలా కాలం నెమ్మదిగా ఉంది. మరి చూడండి, యుద్ధాలు ఏం రాలేదు, యుద్ధాలు ఏం జరగలేదు. నెమ్మదిగా ఉండడానికి కారణం ఏంటి? దేశం ఎందుకు నెమ్మదిగా ఉంటుందంటే యుద్ధాలు ఏమి రాకపోతే. రాజుల విషయం ఏంటంటే ఒక రాజు ఇంకో రాజు యుద్ధానికి వస్తూ ఉంటారు. పోట్లాట్లు ఇంట్లో లేవనుకోండి, ఆ ఇల్లు ఎలా ఉంటుంది? ప్రశాంతంగా ఉంటుంది. లేదనుకోండి, ఆ ఇంట్లో ప్రతిరోజు గందరగోళమే అనుకోండి, ప్రశాంతత ఉంటుందా? ఉండదు. యుద్ధాలు లేనంత సేపు నీళ్లు బాగా ఉంటుంది, ప్రశాంతంగా. యుద్ధం వచ్చిందా కుటుంబంలో గలిబిలి గందరగోళం. అప్పుడు ఆస కూడా మరి చాలా ఆయన పరిపాలనలో చాలా కాలం చూడండి, ఒకసారి చూడండి, పదిహేనవ అధ్యాయం దినవృత్తాంతులు రెండో గ్రంథం పదిహేనవ అధ్యాయం పదిహేనవ అధ్యాయం పంతొమ్మిదవ వచనం చూస్తే చూడండి, ఆసా ఏలుబడి యందు ముప్పది ఐదవ సంవత్సరం వరకు యుద్ధములు జరగలేదు. అంటే ఆస చాలా ఆయన పరిపాలనలో దేశం అంతా కూడా నెమ్మదిగా ఉంది. యుద్ధాలు ఏమంటే ఏముంది? దేశానికి ప్రశాంతత, కుటుంబాలు నెమ్మదిగా ఉన్నాయి, ప్రజలు చాలా సంతోషంగా ఉన్నారు, ఆనందం ఉంది. ఏమండి, ఎందుకు అంటే ఆస అంటే ఏ చిన్న సమస్య అయినా దేవుని దగ్గరికి వచ్చేవాడు, ఏదైనా సరే దేవుని మీద ఆధారపడేవాడు, దేవుణ్ణి ఆశ్రయించేవాడు. అందుకని ఇక్కడ ఒక మాట ఉంది, పది పద్నాలుగు అధ్యాయం ఏడవ వచనంలో, అతడు యూదావారికి ఎలాగూ ప్రకటన చేస్తున్నాడు, మన దేవుడైన యెహోవాను మనం ఆశ్రయించడమే, ఆశ్రయించినందున ఆయన మన చుట్టూ నెమ్మది కలగజేసి ఉన్నాడు. మన చుట్టూ ఏం కలగజేశాడంట? నెమ్మది. ఎందుకంటే ఆస ప్రతి సమయంలో కూడా దేవుని మీద ఆధారపడేవాడు, దేవుని వైపు తన గురంతా ఆయన మీద పెట్టుకునేవాడు. ఇలా ముప్పై ఐదు సంవత్సరాలు బాగా జరిగింది. ముప్పై ఐదు సంవత్సరాలు దేవుని మీద ఆధారపడిన ఆస ఒకరోజు మతి లేని పని చేశాడంట. ఒక్కొక్కసారి మనమే మతి లేని పనులు చేస్తూ ఉంటాం. ఆస అలాంటి పనే చేశాడు. ఏం జరిగింది? పదహారవ అధ్యాయం మనం చూస్తే ఆస ఏలుబడి ముప్పై ఆరవ సంవత్సరం జరిగిన సంఘటన. ముప్పై ఐదు సంవత్సరాల వరకు ఆస పరిపాలన చక్కగా జరిగింది. ఎంతో ప్రశాంతంగా ఉంది ఆ కుటుంబం, ఆ దేశం సంతోషంగా ఉన్నారు వాళ్ళు, ఆనందం ఉంది, దుఃఖం ఏం లేదు, చాలా ఆనందంగా ఉన్నారు వాళ్ళు. కానీ ముప్పై ఆరవ సంవత్సరం వచ్చింది ఆసా పరిపాలనలో. ముప్పై ఆరవ సంవత్సరం వచ్చేపాటికి ఏం జరిగిందంటే, చూడండి, మొదటి వచ్చిన పదహారవ అధ్యాయం. ఆసా ఏలుబడి యందు ముప్పది ఆరవ సంవత్సరమున ఇశ్రాయేలు రాజైన బయెషా యూదా వారిని దండెత్తి బయలుదేరి యూదా రాజైన ఆసా యొద్దకు రాకపోకలు జరగకుండునట్లు రామాను కట్టింపగా. ఒక పట్టణాన్ని, అంటే యూదా రాజు యూదా ప్రజలు ఏమో ఏమవ్వకూడదు, రాకపోకలు జరగకుండా. చూడండి, యూదారాజుని ఆసా యొద్దకు రాకపోకలు జరగకుండా ఉండడం ఒక పట్టణాన్ని, రామా అనే ఒక పట్టణాన్ని కట్టించాడు. ఆసా యెహోవా మందిరమందు రాజనగరులందును ఉన్న బొక్కసములోని వెండి బంగారమును తీసి, చూడండి, దేవుని సన్నిధిలో ఉన్న వెండి బంగారాలంట. యెహోవా మందిరమందును రాజనగరము ఉన్న బొక్కసములలోని వెండి బంగారం తీసి దమస్కులో నివాసము చేయి సిరియా రాజు. ఇతనికి ఒక కష్టం వచ్చింది చూడండి. బయోష రాజు ఏం చేశాడంటే, ఇతని దగ్గరికి ఎవరు రాకూడదు, వీళ్ళు అసలు ఎటు వెళ్ళకుండా ఉండాలని పట్టణం కట్టించే దారి కట్టుగా రాకపోక లేకుండా ఉండడం కోసం. ఈ విషయం ఏం చేశాడంటే, ఏం చేయాలి నువ్వు? అంతకుముందు ముప్పై ఐదు సంవత్సరాలు నువ్వేం చేసావు? ముప్పై ఐదు సంవత్సరాలు ఏం చేసావు? నువ్వు దేవుని దగ్గరికి వెళ్ళావు. నీకే కష్టం వచ్చింది దేవుని మీద ఆధారపడ్డావు. నీకేం కష్టం వచ్చింది దేవుని సన్నిధిలోకి వెళ్ళి ప్రార్థన చేసుకున్నావు. దేవుడు నీకు సహాయం చేశాడు. ఎవరు నీ మీదకి రాకుండా చూశాడు ఆయన. యుద్ధాలు జరగలేదంటే అర్థం ఏంటి? ఎవరు రాలా? ఒకవేళ వచ్చినా కూడా ఆశ మీదకి వచ్చేవాళ్ళు కాదు. ఓడు ఓడిపోయేవాళ్ళు వచ్చిన వాళ్ళు అందరూ కూడా. మరి ఈసారి ఏం చేయాలి నువ్వు? ఈసారి కూడా అదే చేయాలిగా. అలా చేయలే. అలా చేయకుండా కొంచెం అతని దగ్గర ఉన్న బంగారం, రాజనగరంలో ఉన్న బంగారాన్ని, దేవుని మందిరంలో ఉన్న బంగారాన్ని తీసుకుని వెళ్ళి ఏం చేశాడంటే, ఇదిగో సిరియా రాజు ఉన్నాడు బెన్హదద్. సిరియా రాజు బెన్హదద్ దగ్గరికి వెళ్ళి, అయ్యా నాకు సహాయం చేయని అడుగుతున్నాడు. ఎంత మతి తక్కువ పని. రాజు దేవుడి కన్నా గొప్పోడా? రాజు దేవుడి కన్నా గొప్పోడు కాదుగా. మళ్ళీ నువ్వు రాజు దగ్గరికి ఎందుకు వెళ్ళావు? సహాయం కోసం ఎందుకు కోరావు? చూడండి, ఈ విషయంలో దేవుడు అటు బాధ కలుగుద్ది, ఆయన కోపం కూడా వస్తుంది. ఎందుకు దా దేవుడికి బాధ కోపం వస్తుందంటే, ఒకటి ఆయన దగ్గరికి రాకుండా మనుషుని ఆశ్రయించడం ఒక బాధ, రెండోది తట్టుకోలేని కోపం అన్నమాట. దాన్ని బట్టి ఏం జరిగిందంటే చూడండి, ఆ మొత్తం అవసరం లే మనకి. ఎప్పుడైతే వెళ్ళాడో సరే, అతను అతను చేయగలిగింది చేశాడు, బాగానే ఉంది. వెంటనే జరిగిన విషయం ఏంటంటే ఏడవ వచనంలో చూడండి, దేవుడు ఒక ప్రవక్తను పంపించాడు ఆసా దగ్గరికి. ఎవరైనా ఒక దీర్ఘదర్శి హనాని అని ఒక ఆ ఒక ప్రవక్తను పంపించాడు.
యూదారాజు
యూదా ఆసా దగ్గరకు పంపించి ఈ మాటలు ప్రకటింపజేశాడు. ఏమని? నీ దేవుడైన యెహోవాను నమ్ముకొనక సిరియా రాజును నువ్వు నమ్ముకుంటువే, సిరియా రాజు సైన్యము నీ వశం నుండి తప్పించుకొని పోయెను.
సిరియా రాజు సిరియా రాజు
బహు విస్తారమైన రథములను, గుర్రపు రౌతులు గల కూషీలను, లూబీలను గొప్ప దండెత్తి వచ్చింది కదా. అంటే ఒకప్పుడు ఇట్లా చాలా మంది వచ్చారు కదా.
అయినను నీవు యెహోవాను నమ్ముకున్నందున ఆయన వారిని చేతికి అప్పగించెను. అప్పుడు ఆయన నీకు సహాయం చేశాడుగా, ఎంతమంది వచ్చినా. మరి నువ్వు ఇప్పుడెందుకు? చూడండి, తన ఎడల యథార్థ హృదయం గల వారిని బలపరచుటకై యెహోవా కన్ను దృష్టి లోకమంతటా సంచారం చేయుచున్నది. ఈ విషయమందు అంటే ఇతను చేసిన పని ఏంటంటే దేవుని వైపు వెళ్లకుండా ఎవరి సిరియా దగ్గరికి వెళ్ళాడు సహాయం చేయను, దాని గురించి మాట్లాడుతాను. ఈ విషయమందు నీవు మతి తప్పి ప్రవర్తించితివి.
ప్రవర్తించితివి గనుక మతి తప్పి
ఏం తప్పు చేశాడంటే మతి లేని పని అన్నమాట. కొన్నిసార్లు మతి లేని పని చేస్తా ఉంటాం కదా, మతి తప్పి పని చేశావు కనుక ఇది మొదలుకొని నీకు యుద్ధములే ఇంకా అంతే స్టార్ట్ అయిపోయినాయి.
కలుగును.
ఇంకా చెప్పేసాడు దేవుడు, ఇక్కడి నుంచి నీకు ఏం జరుగుతాయంటే యుద్ధాలు యుద్ధాలు, నీకు మనశ్శాంతి ఉండదు, నీ కుటుంబంలో గలిబిలి, దేశంలో గలిబిలి స్టార్ట్ అయిపోయిన యుద్ధాలు. ఇంకా రాజుకు మనశ్శాంతి లేదు. దాంతోడు ఏం చేయాలి? అప్పటికైనా సరే అయ్యో నేను చేసిన తప్పే, ఇలా చేసేనే అని చెప్పేసి మళ్ళీ దేవుని దగ్గరికి రావాలా? రాలా. రాకుండా ఏం చేశాడు చెప్పమంటారా? చూడండి, ఇలా అయిన తర్వాత చూడండి పన్నెండవ వచనం, ఆసా తన ఏలుబడి ముప్పది తొమ్మిదవ సంవత్సరమున పాదములలో జబ్బు పుట్టిందంట.
ఆస తన ఏలుబడి ముప్పది తొమ్మిది సంవత్సరముల పాదములో జబ్బు పుట్టి తాను బహు బాధపడినని జబ్బు.
పాదాల్లో ఏం పుట్టిందంట? జబ్బు వచ్చేసింది, జబ్బు పుట్టింది. మరి అప్పుడైనా సరే దేవుని దగ్గరికి వెళ్ళాడా? వెళ్ళలా. ఏం చేశాడు చూడండి,
అతడు యెహోవా యొద్ద విచారణ చేయక యెహోవా యొద్ద విచారణ చేయక
అతడు ఎందుకు విచారణ చేయాలి? అసలు ఈ కష్టం ఎందుకు వచ్చింది నాకు, కారణం ఏంటి, నేనేం తప్పు చేశాను అని నువ్వు ఏం చేయాలి? అతను ఆశ దేవుణ్ణి అడగాల. అయ్యా విచారణ చేయడం అంటే అర్థం ఏంటి? దేవా నాకు సహాయం చేయి, ఎందుకు ఎందుకు ఈ జబ్బు నా కాళ్ళకి ఎందుకు జబ్బు వచ్చింది, ఎందుకు నా దేశం యుద్ధాలు వస్తున్నాయి, నేనేం తప్పు చేశాను, పోనీ ఒకవేళ మర్చిపోయావేమో పరిశీలన చేసుకుని దేవుని దగ్గర అడిగి కారణం ఏంటో తెలుసుకొని చేసిన తప్పు ఒప్పుకొని క్షమాపణ పొంది పశ్చాత్తాపం చెందితే దేవుడు వాత్సల్యం కలిగిన వాడు. ఆయన మరలా నిన్ను క్షమించి నిన్ను స్వస్థపరిచి నిన్ను కాపాడి మొదట్లో నీకు ఏ విధమైతే రక్షణ ఇచ్చాడో, ఏ విధమైన కాపుదల ఇచ్చాడో అలాంటిదే ఇస్తాడు ఆయన. కానీ అలా చేయలే ఆశ. అలా చేయకుండా ఏం చేశాడు చూడండి, వైద్యులను పట్టుకొని
వైద్యులను పట్టుకొనెను. ఆస తన పితరులతో కూడా నిద్రించి
చూసారా, చివరికి దేవుని వైపు చూడకుండా వైద్యులు పట్టుకుని ఆశ తన పెద్దలతో నిద్రించుకోవడానికి గురించి తన ఏలుబడి యందు నలభై ఒకటవ సంవత్సరం మృతి పొందెను.
తన ఏలుబడి నలభై ఒకటవ సంవత్సరం మృతి పొంది.
చాలా ఆలోచన చేయాల్సిన విషయం ఒకటే, ఆశ డాక్టర్ల దగ్గరికి వెళ్ళడం తప్పు కాదు, అక్కడ డాక్టర్ల దగ్గరికి వెళ్ళడం రాంగ్ కాదు, కానీ అసలు విషయం అసలు ఎందుకు వచ్చింది ఆ సమస్య, దేవుని దగ్గర విచారణ చేయకుండా ప్రార్థన మానేశాడు. ఇంకతను దేవుని దగ్గర అడగడం మానేశాడు. అందుకనే దేవుడు ఏం చేశాడంటే వైద్యులు వైద్యం చేసినా బ్రతకలా, ఎందుకని నువ్వు దేవుని దగ్గర సరి చేసుకోకుండా డాక్టర్ల దగ్గరికి వెళ్ళి వైద్యం చేయించుకున్న బ్రతుకుతావా? లేదు లేదు. అందుకనే గుర్తుపెట్టుకోవాలి, యెహోవాను విడిచి వేరొకరిని అనుసరించే వారికి శ్రమలు విస్తరిస్తాయి. అందుకనే ఆసా జీవితంలో అటువంటి పరిస్థితి. అందుకే దావీదు గారు అన్నాడు, దేవుని విడిచిపెట్టకూడదు నువ్వు ఏ పరిస్థితిలోనైనా, ఆయన వదిలిపెట్టకూడదు. వదిలిపెట్టావా జాగ్రత్త, సమస్యలు మామూలు కాదు. ఇంకా నీ సమస్యలు నువ్వు పట్టుకోలేవు, నిన్ను నిన్ను కాపాడే నాదులే దొరకడు అక్కడ. ఎందుకంటే యెహో దేవుడే, దేవుడు నువ్వు వదిలిపెట్టేస్తే ఇంకా నువ్వు దేవుడు నీకు ఆధారం ఏంటి? కానీ దావీదు అన్నాడు, ఆయనే నా క్షేమాధారం అన్నాడు.